Hello, welcome to Smichi TV. Welcome to Smichi TV. Ushh Unnadanta Dachuko. ఇవాళ ఎపిసోడ్ 21. Welcome అందరికీ, welcome. ఉన్నదంతా దాచుకో. హలో నానా, good evening. Hi Shritha. Ushh Unnadanta Dachuko ఈ ప్రోగ్రాంలో 3 రౌండ్స్ ఉంటాయి. Live game show every Saturday night 9 PMకి. చాలామంది అడుగుతున్నారు మాకు నోటిఫికేషన్ రాలేదు అని. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ బెల్ సింబల్ దగ్గర ఎక్కడో ఆల్ అని ఉంటుంది ఆప్షన్ అంట, అది ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. అయిపోయిన తర్వాత వస్తుంది కానీ ముందు రావట్లేదని చాలామంది చెప్తున్నారు. ఒకసారి అంటే నాకు కూడా తెలియదు అంతగా, కానీ ఆ బెల్ దగ్గర మాత్రము మీరు ఆల్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలిట. సో ఈ ప్రోగ్రాంలో ఉష్ ఉన్నదంతా దాచుకో ప్రోగ్రాంలో మీకు 3 రౌండ్స్ ఉంటాయి. ఫస్ట్ రౌండ్ నాలుగిట్లో ఒకటి మల్టిపుల్ చాయిస్ ఆన్సర్స్ ఉన్న క్వశ్చన్స్ అనేవి నేను అడుగుతాను. దాంట్లోంచి మీరు ఒక ఆన్సర్ని సెలెక్ట్ చేసి నాకు చెప్పాలి. రెండవది బొమ్మలో bomma, పూర్తిగా సినిమా పజిల్. అది ఒక సినిమా టైటిల్ని ఏదో ఒక విధంగా సీన్ కానీ పాట కానీ ఏదో ఒక విధంగా నేను చూపిస్తాను. దాన్ని ఏ సినిమా అనేది మీరు గెస్ట్ చేయాల్సి ఉంటుంది. థర్డ్ రౌండ్ ప్రశ్నకి జవాబు. దీంట్లో 3 కేటగిరీస్ ఇస్తాను. మెజారిటీ సెలెక్ట్ చేసుకున్న కేటగిరీలోంచి క్వశ్చన్స్ అనేవి అడుగుతాను. సో ఇంతటితో 3 రౌండ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసాను. వినిపిస్తుంది కదా వాయిస్? వినిపిస్తుంది కదా? హలో, వాయిస్ వినిపిస్తుందా? Oh, thank you, thank you Shritha.
Super super, okay okay, వినిపిస్తుంది కదా, గొడవ లేదు. సో వెళ్ళిపోదాం మరి మనం. ఫస్ట్ రౌండ్ 3 రౌండ్స్ ఎక్స్ప్లెయిన్ చేసేసాను. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే వాళ్ళ కోసం అని చెప్పి 3 రౌండ్లు అనేవి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ రౌండ్ నాలుగిట్లో ఒకటి, నాలుగిట్లో ఒకటి ఫస్ట్ రౌండ్. వెళ్ళిపోదామా? ఇంకా ఏంటి మన ushh ఫ్యామిలీ ఇంకా జాయిన్ అవ్వలేదు. సో ఫస్ట్ రౌండ్లోకి వెళ్ళిపోదాం అయితే, వస్తారు నెమ్మది నెమ్మదిగా జాయిన్ అవుతారు వాళ్ళే. సో నాలుగిట్లో ఒకటిలో ఫస్ట్ క్వశ్చన్ రెడీగా ఉండండి. డెన్మార్క్లో పెళ్లి కాని 25 ఏళ్ల వ్యక్తుల పుట్టినరోజుకి వారి మీద ఏమి విసురుతారు? A chocolates, B cinnamon, C flour, D sugar. డెన్మార్క్లో 25 ఏళ్ళకి ఇంకా పెళ్లి కాకపోతే ఆ వ్యక్తులు పుట్టినరోజుకి వాళ్ళ మీద ఏం విసురుతారు? చాక్లెట్సా, దాల్చిన చెక్క పొడియో మరి మొక్కలో, పిండి, పంచదార. ఏమవ్వచ్చు? నేను telugu లో మాత్రమే చదువుతున్నాను క్వశ్చన్స్. ఒకవేళ ఇబ్బందిగా ఉంటే ఎవరైనా ఇంగ్లీష్లో కూడా చదువుకోవచ్చు. పైన ఆల్రెడీ రాశాను చాలామంది రిక్వెస్ట్ మేరకు. హాయ్ హాయ్, చాలామంది వచ్చారు. Hi Sahithi, hi Harshavardhan, hi Shritha, hi Samanvi. Yes yes, చాలా అయితే రాశారు బాగానే, వెరీ గుడ్ వెరీ గుడ్. <laughs> ఇంకెవరైనా? ఏది దివ్య ఆన్సర్ ఇంకా రాలేదు నాకు. ఏమవ్వచ్చు? ఓ సమన్వి కూడా 1B పెట్టింది, Sahithi 1B, ఓ Shritha 1B, Harshavardhan 1D. Yes, నేను 2 రాంగ్ ఆప్షన్స్ తీసేస్తాను, మీలో ఎవరైనా పెట్టారేమో చూడండి. 1D Harshavardhan పెట్టారు, వెళ్ళిపోయింది. 1A ఎవరు పెట్టలేదు, అది కూడా వెళ్ళిపోయింది. B and C మాత్రమే మిగిలే, ఒకసారి చూసుకోండి. హాయ్ సతీష్ గారు, హాయ్. ఎవరు, సాత్వికానా? Hi Satvika. Correct answer open చేసేస్తున్నాను. కరెక్ట్ ఆన్సర్ వచ్చి 1B cinnamon. Yes, డెన్మార్క్లో పెళ్లి కానీ 25 ఏళ్ల వ్యక్తుల పుట్టినరోజుకి వాళ్ళ మీద సినమన్ అనేది చల్లుతారంట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఫస్ట్ శ్రిత చెప్పింది, తర్వాత Sahithi, yes Samanvi, oh Samanvi here, okay, yes yes Samanvi కూడా చెప్పింది. Good good. So first క్వశ్చన్కి అయితే అందరూ ఆల్మోస్ట్ కరెక్ట్గా చెప్పారు, హర్షవర్ధన్ ఒక్కరే పాపం.
కన్ఫ్యూజ్ అయ్యారు. సో సెకండ్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. రెడీ? Second question, meteorology అనగా దేనిని అధ్యయనం చేస్తారు? What is meteorology the study of? A metals, B chemistry, C weather, D plastic. మెటల్సా, కెమిస్ట్రీయా, వెదరా, ప్లాస్టికా? 2A, 2B, 2C, 2D. ఏమనుకుంటున్నారు మీ ఆప్షన్స్? పాపా అవును దివ్య, ఇందాక పెట్టలేదేంటి ఫస్ట్ క్వశ్చన్కి answer? Hi Ganesh, welcome. Shruta ఒక్కసారి పెడితే చాలు, 2-3 సార్లు పెట్టనవసరం లేదు. 2A 2C 2A 2C. చూద్దాం ఇంకెవరెవరైనా పెడుతున్నారేమో. రెండు ఆప్షన్స్ వచ్చాయి, ఇంకా బి రాలేదు అండ్ డి రాలేదు. చూద్దాం. ఇవాళ వచ్చిన వాళ్ళు కూడా తక్కువ మందే కాబట్టి ఇంక అంతకుమించి మెసేజెస్ రావేమో, వెళ్ళిపోదాం. సో రెండు రాంగ్ ఆప్షన్స్ నేను తీసేస్తున్నాను చూడండి. తెలిగిపోయినా వేయడమే, రాళ్ళు, రప్పలు, ఆకులు, పువ్వులు అన్నీ వేసేసుకోవడం, ఏం పర్లేదు. ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని పెట్టేయడమే. ఎవరికైనా ప్రైజ్లు ఇస్తున్నామా ఏంటి, ఊరికే కదా. సో రెండు రాంగ్ ఆప్షన్స్ తీసేస్తున్నాను. మెటియోరాలజీ అనగా ఏంటి అనే ఆన్సర్లో మెటల్స్ కాదు, కెమిస్ట్రీ కాదు. 2A ఫస్టే పెట్టారు, వెళ్ళిపోయింది. సాహితీ పెట్టి డిలీట్ చేసేసారా మెసేజ్? మేము చూసేసాం సాహితీ మెసేజ్ అక్కడ పెట్టి చూసేసాం మేము, 2A అనే పెట్టారు. దివ్య వెళ్ళిపోయింది, గణేష్ వెళ్ళిపోయింది 2A and 2B of course ఎవరు పెట్టలేదు కాబట్టి ఓకే. 2A Sirisha కూడా పెట్టారు, సమన్వి కూడా పెట్టింది, అది కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ మారి గణేష్ కూడా 2A నుంచి మళ్ళీ 2Cకి వచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటో చూద్దాం. Yes, 2C is the correct answer. Weather. Meteorology అంటే వెదర్ని చదివే ఏమంటారు, అధ్యయనం చేస్తాం అనమాట. So 2C is the correct answer. Yes, ఎవరెవరు చెప్పారు? శ్రిత ఫస్ట్ చెప్పింది అండ్ సాహితీ ఏ మానేసి మళ్ళీ సిలోకి వచ్చి సిలో జంప్ చేశారు. అలాగే గణేష్ కూడా జంప్ చేశారు. ఓ శిరీష కూడా, శిరీష పెట్టలేదా ఇప్పుడు దాకా? పెట్టి మళ్ళీ వచ్చారు. ఓ సాత్విక కూడా 2C పెట్టిందప్పా. ఎస్, సమన్వి, సాత్విక, సాహితి, గణేష్, శ్రిత అందరూ చెప్పేశారు. ఇదా ఏమిటో పిల్లల కోసం ఆడించినట్టుగా ఉంది నన్ను.
సెకండ్ క్వశ్చన్ సూపర్గా చెప్పారు మీరు అందరూ పిల్లలు. సో థర్డ్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. రెడీ? ఇదిగో, ఆఫ్రికన్ ఏనుగు యొక్క గర్భధారణ కాలం ఎంత? ఆఫ్రికన్ ఏనుగు ప్రెగ్నెంట్గా ఎంత కాలం ఉంటుంది? 12 months, 18 months, 24 months, sorry 22 months and 24 months. 3A, 3B, 3C, 3D. హ్యూమన్స్కి అయితే 9 months ఉంటుంది. సో అలాగా ఆఫ్రికన్ ఏనుగుకి ఎంత కాలం ఉంటుంది? టిక్కి టిక్కి టిక్కి. ఎస్ ఎస్, వస్తున్నాయి వస్తున్నాయి. బా 3B, 3C, 3D ఏ ఉండిపోయింది. ఇంకా ఎస్ 3C. చూద్దాం ఎవరిది కరెక్ట్ అవుతుందో. ఏ వచ్చింది, ఎస్ సి వచ్చింది. <laughs> శిరీష, సమన్వి కొంచెం వెయిట్ చేసైనా సరే పర్వాలేదు, 2-3 సార్లు పెట్టుకు, ఒకటేసారి పెట్టు, స్లో అయినా పర్వాలేదు. ఎస్ ఎస్, వచ్చేసేది కదా ఆన్సర్స్ అయితే చాలానే వచ్చాయి. సో మనం 2 రాంగ్ ఆప్షన్స్ తీసేస్తాము. చూడండి ఎవరెవరు ఏం పెట్టారో. 3B వెళ్ళిపోయింది, 3D వెళ్ళిపోయింది. ఎవరెవరు పెట్టారు? 3B సాహితీ పెట్టారు, సాత్విక పెట్టింది, ఇంకా డి అయితే సమన్వి పెట్టింది. ఎస్ ఎస్ మళ్ళీ సాత్విక కూడా పెట్టింది. ఎస్, సో రెండు వెళ్ళిపోయాయి. 18 months కాదు, 24 months కాదు. కరెక్ట్ ఆన్సర్ ఏంటో చూద్దాం. సి, it's C. C చాలామంది పెట్టారు. శ్రిత పెట్టింది, దివ్య పెట్టారు, ఓ సమన్వి, సాత్విక మీ ఇద్దరు కూడా పెట్టారు, హర్షవర్ధన్ కూడా పెట్టాడు. ఏంటి హర్ష ఇంత స్లో అయిపోతున్నావు ఇవాళ నువ్వు? 3C మీ అందరికీ కూడా క్విట్. ఆఫ్రికన్ ఏనుగు యాక్చువల్లీ 22 months అంట, చాలా రోజులే పాపం. థర్డ్ క్వశ్చన్ అయితే ఫినిష్ అయిపోయింది. నాలుగిట్లో ఒకటిలో లాస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఇది చెప్పండి, what is Scooby Doo's full name? Scooby Doo పూర్తి పేరేంటి? A Scoobert Doo, B Scooby Dooth, C Scoober Doberth, D Scooby Doberth. ఇక్కడ పక్కన ఫోటో కూడా పెట్టాను మీ అందరి కోసం, కన్ఫ్యూజ్ అవ్వకుండా స్కూబీ do అని. హాయ్ సునీతక్క, welcome welcome to Ushh ఉన్నదంతా దాచుకో. స్కూబీ do పూర్తి పేరు నేను పక్కన ఆల్రెడీ ఫోటో కూడా పెట్టాను, కన్ఫర్మ్ చేసుకొని వాడి పూర్తి పేరు అంటే ఏంటో చెప్పండి. చూసారా ఈ కార్టూన్ ఎవరైనా?
4A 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 tick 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 అనుకుంటే అన్నీ వచ్చేసాయి 4Aలు. సో మీ అందరూ ఆల్రెడీ చూసినట్టున్నారు. రెండు రాంగ్ ఆప్షన్స్ తీసేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ అందరూ అసలు ఒకే ఆప్షన్ ఎంచుకున్నప్పుడు అసలు మళ్ళీ రాంగ్ ఆప్షన్స్ తీసి మళ్ళీ చూసేదైతే ఏముండదు అనుకుంటా దీంట్లో. సో రెండు రాంగ్ ఆప్షన్స్ అనేవి మీరు ఎవరు పెట్టలేదు కాబట్టి రైట్ ఆన్సర్ ఏదో కరెక్ట్గా చూసేద్దాం. Yes, 4A Scoobert Doo is a right name, full name అనేది రైట్ ఆన్సర్. సో ఫస్ట్ నుంచి హర్షవర్ధన్, శ్రీతాదాడి, ఎస్, సాహితి, సమన్వి, దివ్య, సాత్విక అందరూ మీరు పేర్లు కూడా మార్చేసుకోండి. అక్క అండ్ బావగారు మీ పేర్లు కూడా మార్చేసుకొని పిల్లలకి ఇచ్చేసేయండి ఆ పేర్లు పెట్టి. కాబట్టి చదవడానికి చూసిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎవరు వీళ్ళని. 4A మీ అందరూ కరెక్ట్గా చెప్పారు, వెరీ గుడ్. సో ఇంతటితో మన నాలుగిట్లో ఒకటి రౌండ్ అయితే పూర్తయిపోయింది. నెక్స్ట్ రౌండ్ బొమ్మల bomma. బొమ్మల బొమ్మకి A1 ఏమిటి? సో నెక్స్ట్ రౌండ్ బొమ్మల బొమ్మకి వెళ్ళిపోదాం. రెడీయా మీ అందరూ? చాలామంది ఈ రౌండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారనుకుంటాను. సో బొమ్మల బొమ్మలో నేను ఇచ్చే ఫస్ట్ ఆప్షన్ రెడీ? ఇది చూడండి. ఇది చూసి ఏం సినిమా గుర్తుకొస్తుందో చెప్పండి. బాగానే క్యాచ్ చేసారు. కొంచెం ఓల్డ్ కదా మీరు, అంత ఈజీగా క్యాచ్ చేయలేరేమో అనుకున్నాను నేను. వస్తున్నాయి, అందరూ అయితే కరెక్ట్ ఆన్సరే పెడుతున్నారు. కలిపి విడివిడిగా ఎట్లా అయినా సరే. ఏమిటది? సాత్విక్ ఏదో పెట్టింది, ప్యాట్సా? ఎస్ ఎస్, అందరూ కరెక్ట్గా పెట్టారు. దొంగాట, దొంగాట is correct answer. ఇది దొంగడు ఆడుతున్నాడు దొంగాట. బాగానే చెప్పేశారు అందరూ. హర్షవర్ధన్ స్టార్ట్ చేశాడు, సునీతక్క, ఎస్, శిరీష, సమన్వి అనుకుంటా, శ్రిత, దివ్య, సాత్విక అందరూ కరెక్ట్గా చెప్పారు. ఏంటి సాహితి ఆగిపోయారు మీరు? బొమ్మలో bomma రెండో ఆప్షన్ చూద్దాం. సెకండ్ పజిల్ నేను ఇచ్చేది చూస్తూ ఉండండి. ఇది దీన్ని చూస్తే ఏం గుర్తుకొస్తోంది? ఏం సినిమా గెస్ చేయగలుగుతున్నారు?
సినిమా టైటిల్కి నేను ఏమి అంటే అదొక్కటే వేసి ఇయర్ ఒక్కటే వేసాను, అది సీన్ ఏం చేయాలా అని అర్థం కాక ఓన్లీ ఆ వచ్చిన అది సినిమా వచ్చిన ఇయర్ అని రాసాను. అది కూడా మీరు ఇంకా ఓకే ఇంకేం లేదు సైకిల్ చైన్ అనేసరికల్లా వెళ్ళిపోయారు టక టకమని శివ అని. ఎస్ కరెక్ట్ ఆన్సర్ వచ్చి శివ. హర్షవర్ధన్ ఫస్ట్. ఓ రెండు అప్పుడే ఇందాక కూడా ఫస్ట్ నువ్వే చెప్పేశావు. సతీష్ గారు ఎస్, సాత్విక అనుకుంటా, అండ్ శ్రిత ఎస్, సాహితి ఓ సమన్వి, మీ అందరూ శివ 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 అని చెప్పారు. అరే బుడ్డోళ్ళారా మీకు ఎలా తెలుసు సమన్వి, సాత్విక, శ్రిత మీ అందరికీ ఎలా తెలుసా మాది శివ సినిమా అని? బొమ్మలో బొమ్మలో థర్డ్ పజిల్లోకి వెళ్ళిపోదాం. రెడీ. ఇది చూడండి, ఇది చూసి ఏం సినిమా గుర్తుకొస్తోంది? ఎవరు రాస్తారు? బాగా ఈజీగా ఇచ్చినట్టున్నారు కదా ఈ వారం. లాస్ట్ వీక్ కొంచెం బాగా కష్టపడ్డారు అని ఈ వీక్ కొంచెం ఈజీగా ఇచ్చా. ఇచ్చేసరికి ఫట్ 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 రాసేస్తున్నారు, ఎవరు ఆలోచించకుండా తప్ప ఆన్సర్ చేయకుండా. 1 2 3 గోవా. నేను రా చెప్పాల్సింది, మీరు కాదు. ఎస్ కరెక్ట్ ఆన్సర్ వచ్చి నువ్వు నాకు నచ్చవు, ఎందుకంటే అందరూ ఈజీగానే చెప్పేస్తున్నారు. ఓ చాలామంది చెప్పారు. ఎస్ దివ్య చెప్పింది, సాహితీ చెప్పారు, హర్షవర్ధన్, సమన్వి, అందరూ చెప్పారు కరెక్ట్ ఆన్సర్స్ దీనికి. బొమ్మల బొమ్మ లాస్ట్ పజిల్, లాస్ట్ వన్ చూస్తూ ఉండండి. ఇక్కడ చూడండి, ఈ బొమ్మను చూస్తే ఏం సినిమా గుర్తుకొస్తోంది? I lost respect for Paris when we lost our bag అని రాసాను నేను. పక్కన ఒక ప్యారిస్ బొమ్మ వేశాను. ఏం సినిమా గుర్తుకొస్తాను? అబ్బో చాలా ఈజీగా ఇచ్చినట్టున్నాను కదా, ఫటా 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 చెప్తున్నారు అందరూ. ఇవాళ మా అమ్మ వాళ్ళు కూడా చెప్పారు ఆన్సర్ దీనికి. ఇంకెందుకు నేను దాచుకోవడం. అదిగో మన్మధుడు టైటిల్, హర్షవర్ధన్, దేవ్, దివ్యశ్రీ, ఇంకా సాహితీ, మూర్తి గారు అంటే మా నాన్న మా అమ్మగారు చెప్పుంటారు. సునీతక్క, శ్రిత, అబ్బా సాత్విక, సమన్వి, అబ్బా మొత్తం అందరూ చెప్పేశారు. ఈ రౌండ్ మొత్తం బొమ్మల బొమ్మ మొత్తం అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఒకళ్ళు కూడా తప్ప ఆన్సర్ చెప్పకుండా టక్ చెప్పుకొచ్చారు. సో నెక్స్ట్ రౌండ్ చూద్దాం. మన్మధుడు ఫినిష్ అయిపోయింది. మన బొమ్మల బొమ్మ ఇంతటితో అయితే ఫినిష్ అయిపోయింది. మీ అందరూ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. థర్డ్ రౌండ్లోకి వెళ్ళిపోదాం. ప్రశ్నకి జవాబు. ప్రశ్నకి జవాబులు నేను తెలుసు కదా, నేను 3 కేటగిరీస్ ఇస్తాను. మీరు ఓటేయండి, మీకు ఏది కావాలి అనేది, దాన్ని బట్టి ఆ ఆప్షన్లోకి క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. సో థర్డ్ క్వశ్చన్కి ప్రశ్నకి జవాబుకి నేను ఇచ్చే ఆప్షన్స్: చెట్టు telugu పేరు, ఇంగ్లీష్ పేరు, నదులు జన్మస్థలం, శరీర అవయవము స్పెషలిస్ట్. సో 1 2 3 మీకు ఏ ఆప్షన్ కావాలో అది టైప్ చేసి చెప్పండి. మెజారిటీ వచ్చిన ఆప్షన్ కేటగిరీని తీసుకొని మనం క్వశ్చన్స్ అనేవి అడుగుతాం. ఓకే, 3కి ఒకటి, 1కి ఒకటి, 3కి 2 ఓట్లు, ఓ 1కి 2 ఓట్లు, ఓ సుషిత 3కి 3 ఓట్లు, 3కి 4 ఓట్లు. హర్షవర్ధన్ వెయిట్ చేస్తూ ఉన్నావా నువ్వు? ఏది వస్తుందా, దేనికి మెజారిటీ ఒకదానికి వస్తే అటు ఇటు వేద్దామని. 3 మెజారిటీలో ఉంది, 3 మెజారిటీలో ఉంది. అప్పుడే థర్డ్ రౌండా? 9 అవ్వలేదా ఇంకా మీకు? 9 అంటే 9కి ఓపెన్ అయిపోవాల్సిందే, స్టార్ట్ అయిపోవాల్సిందే. ఉన్నదంతా దాచుకో. ఏమైపోయారు ఇంతసేపు? సో ప్రశ్నకి జవాబులో నేను ఇచ్చే ఆప్షన్స్ ఓకే, 3 సెలెక్టెడ్, ఎందుకంటే 3 మెజారిటీలోకి వచ్చేసింది. 3 సెలెక్టెడ్, శరీర అవయవము స్పెషలిస్ట్. సో నేను చూపిస్తాను చూడండి. రెడీ? ఎస్, ఓపెన్ చేశాను చూడండి. శరీర అవయవము స్పెషలిస్ట్ తెలుసు కదా, ఆ డాక్టర్ స్పెషాలిటీ డాక్టర్స్, దానికి వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కాదు, 4 ఒకటే. హర్షవర్ధన్ ఇప్పుడు వచ్చి 2 కొట్టేసావు నువ్వు, చాలాసేపు అయిన తర్వాత ఎవరు వేయకుండా 2 నువ్వు ఒక్కడవే వేసావు. నెక్స్ట్ వీక్ చూద్దాంలే. So lungs first the lungs, తర్వాత కిడ్నీ, 3 గ్లాండ్స్ అంటే గ్లాండ్స్ ఉంటాయి కదా ఇంటర్నల్ are hormonal కానీ అట్లా, అండ్ ఫోర్త్ వన్ I. వీటి స్పెషలిస్ట్ని అందరినీ వరుసగా రాసి ఒకటేసారి నాకు పంపించేయండి. అదేమిట్రా లేట్గా వచ్చి ఇంత ఫాస్ట్గా పంపించేసావు టక్మని. నీ ఫేవరెట్ రౌండ్ బొమ్మలో బొమ్మ అయిపోయింది. <laughs> 4 తెలియవా, ఒకటి కూడా తెలియదా?
ఏం చేసావు మరి? నీ రౌండ్ అయిపోయింది, తర్వాత రీప్లే పెట్టుకొని చూసుకోవడమే. క్వశ్చన్ కనపట్టలేదా? అయ్యో నేను చదివాను కదా, ఫస్ట్ ఆప్షన్ లంగ్స్, దాని స్పెషాలిటీ డాక్టర్ ఉంటాడు కదా, ఆ డాక్టర్ని ఏమంటారు అది రాయాలి. Second question kidney, third the glands, fourth eye. Sahithi మధ్యలో గ్లాండ్స్ వదిలేశారు సాహితి. ఎస్ ఎస్ ఎస్, ఇంక చాలు, ఎందుకంటే అదే అంటే నేను ఆన్సర్స్ అనేవి రివీల్ చేసేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇవాళ ఎలాగో తక్కువ మందే ఉన్నారు అండ్ వాళ్ళందరూ ఆల్మోస్ట్ పెట్టేశారు. అనూష పెట్టేసింది, శిరీష తెలియదని సైలెంట్ అయిపోయారు, హర్షవర్ధన్ పెట్టేశారు. ఓకే తెలీదా? ఓకే ఓకే. ఏమైంది సాహితి ఇవాళ మీ బ్యాచ్ అంతా ఫుల్ సైలెంట్ ఉన్నారు, అందరు వాట్సాప్లో మోగిపోవాల్సిందే అసలు 9 o'clock. మీ అందరూ అసలు ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు. మీరు రేపటి నుంచి ఒక్కొక్కరికి ఈసారి ఆప్షన్ మీ పేరు చదవాలి, మీరు పెట్టింది కరెక్ట్ అని నేను కనిపించాలంటే మీరు ఈసారి నుంచి ఒక ఇద్దరిని తీసుకురావాలి, ఇద్దరిని కాదు ముగ్గురిని. మీరు ముగ్గురికి చెప్పాలి, వాళ్ళని ముగ్గురికి ముగ్గురికి చెప్పమనాలి, వాళ్ళ ముగ్గురిని ఇంకొక ముగ్గురికి చెప్పమని, మొత్తం అలా 3 3 3 అని ఎన్నో పువ్వులు ఎన్నో కాయలు అయిపోవాలి అసలు. ushh ఈసారి నుంచి అందరినీ పిలుచుకొని రండి, ఒక్కొక్కరికి ముగ్గురిని అప్పచెప్తున్నాను నేను, ఎవరెవరిని తీసుకొస్తారో తీసుకురండి ముగ్గురు ముగ్గురిని. వై తీసి ఇష్ట పెట్టండా ఎక్కడా? సుధా అక్కకి రిమైండర్ పెడతా. అవును ఆవిడ ఎప్పుడు లాస్ట్ రౌండ్కే వస్తారు. అవును ఇప్పుడు కూడా వస్తారేమో, బాయ్ చెప్పే ముందు వస్తారు. అక్క ఫస్ట్ టైం 20 మినిట్స్లో అయిపోయింది, 20 మినిట్స్లో అయిపోయింది. అవును కదా, కొంచెం జనాభా తక్కువ, అదే చెప్తున్నాను కదరా, మనకి కొంచెం ఎక్కువ మంది ఉన్నారనుకో వాళ్ళందరి ఆప్షన్స్ అందరివి వాళ్ళు ఏదైనా రాసినా మనం చదివేసరికి కొంచెం టైం పడుతుంది, హాఫ్ అన్ అవర్ పడుతుంది, పైన ఇంకా దాటుతుంది. కొంచెం మనకు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను వరుసగా అలా మీరు రాసేది నేను క్వశ్చన్ చదువుతున్నాను, మీరు ఆప్షన్స్ పెడితే చదువుకుంటూ వెళ్ళిపోతున్నాను. మేమేం చేయలేం, మేమేం ఫీడ్గా ఏం చేయలే, మీరు అందరు లేట్గా వచ్చారు ఇవాళ. సో మీ మరి లేట్గా వచ్చిన వాళ్ళ కోసం వెయిట్ చేస్తే పాపం ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ టైం అలా అయిపోతుంది కదా. అందరూ ఐపీఎల్లో బిజీగా ఉన్నారు, లేదంటే బిగ్ బాస్లో బిజీగా ఉన్నారు, చాలా ప్రోగ్రామ్స్ వచ్చేసాయి కాంపిటీషన్కి. సో మనం అందుకే 9 to 9:30 fix చేసేసుకొని ఫినిష్ అయితే చేసేయాలి. అవునట్టు ఇప్పుడు కూడా మనం ఫినిష్ చేసేయాలి. కరెక్ట్ ఆన్సర్స్ ఓపెన్ చేస్తాను చూడండి. ఎస్, మీరు అందరూ ఆల్మోస్ట్ పెట్టింది అయితే కరెక్ట్ ఆన్సర్సే. లంగ్స్కి పల్మనాలజిస్ట్, కిడ్నీకి నెఫ్రాలజిస్ట్, గ్లాండ్స్కి ఎండోక్రైనాలజిస్ట్, ఐకి ఆప్థాల్మాలజిస్ట్. సో ఫస్ట్ అయితే మాత్రం అనూష లేట్గా వచ్చిన టిక్ అని పెట్టింది. అనూష వెరీ గుడ్ అమ్మ, కంగ్రాచులేషన్స్ నీకు.
కోర్స్ తర్వాత కొంచెం సేపు తీసుకున్న టైము. తర్వాత హర్షవర్ధన్, ఎస్ హర్షవర్ధన్ కరెక్ట్గా చెప్పారు. సునీతకు ఒక్కటే చెప్పారు, ఎస్. దివ్య నువ్వు కూడా కరెక్ట్గా చెప్పావు. సాహితీ ఒకటి ఎగరేసేసారు. ఇంకా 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 ఎస్ అంతే అంతే ఈ రౌండ్ అయితే. ఎందుకంటే మనకి ఇవాళ చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి క్విక్గా అయిపోయింది. కానీ ఇలా క్విక్గా అయిపోకూడదని ఎక్కువ మంది రావాలని నెక్స్ట్ వీక్కి కోరుకుంటున్నాను నేను. అయిపోయింది, ఇంకేం కావాలి? మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే ఇంకొక 5 నిమిషాలు ఉంది కాబట్టి సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే ఇవ్వండి. మీరందరూ భోజనాలు చేశారా? ఏమిటి ఎవరు రిప్లై రావట్లేదు నాకు. వచ్చిన వాళ్ళందరూ అవునట్టు మర్చిపోకుండా లైక్ చేసి వెళ్ళండి. లైక్ చేస్తే మీరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఆప్షన్ అనేది ఎక్కువ మందికి చూపిస్తుంది అనమాట. కాబట్టి వచ్చిన వాళ్ళని మర్చిపోకుండా ఎన్నిసార్లు చెప్పినా పాపం దానికి నలుగురికి ఐదుగురికి నొక్కుతున్నారు లైక్లు. పాపం లైక్ అంటే చేయండి. రుతికా బోయపాటి హాయ్ అండి, అయిపోయాక వచ్చారు, వెరీ గుడ్, ప్రోగ్రామ్ అయిపోయింది. ఓకే, భోజనం చేశారన్న దానికి ఎస్ అని పెట్టినట్టున్నారు నాన్న. ఓకే, ఇప్పుడు అదే ఎందుకు ఎస్ అని పెట్టారా అనుకున్నాను. Yes, okay okay, very good. So అంతేనండి, ఇంతటితో మన ప్రోగ్రామ్ అయితే ushh ఉన్నదంతా దాచుకో అయితే ప్రోగ్రామ్ అయిపోయింది. మళ్ళీ next week same Saturday night 9 PMకి కలుద్దాం అందరము. ఓకే, అంతవరకు సెలవు మరి. Bye bye, tata, good night అని. Bye bye, bye all.